లాటరీ టికెట్లు అమ్ముతూ నాటుసారా వ్యాపారము చేస్తున్న 5 మంది వ్యక్తుల అరెస్ట్, మరో 6 మంది వ్యక్తులు పరారీ. వారి వద్ద నుండి 16 లీటర్ల నాటుసారా, 47 లాటరీ టికెట్లు, 5 సెల్ ఫోన్లు స్వాధీనం. 5 మంది అరెస్టు కాని వారు 6 మంది. గత కొద్ది కాలంగా కదిరి టౌన్ నందు లాటరీలు అమ్ముతూ ప్రజలకు తీవ్ర ఇబ్బందులు కలిగిస్తున్న విషయంలో డీఎస్పీ ఉత్తర్వుల మేరకు ఈరోజు మాకు రాబడిన సమాచారముతో ఉదయం కుటాగుల్ల రైల్వే గేట్ సమీపంలో ఎస్ఐ బాబ్జాన్ ఆధ్వర్యంలో పోలీసులు రైడ్ చేయగా అక్కడ 5 మంది పోలీసులను చూసి పారిపోయే ప్రయత్నం చేయగా వారిని పట్టుకుని పోలీసులు వారి వద్ద నుండి 16 లీటర్ల నాటుసారా, 47 లాటరీ టికెట్లు మరియు 5 సెల్ ఫోన్లు స్వాధీనము చేసుకోవడం జరిగింది. ఇదే క్రమంలో అదే సమయంలో అక్కడికి రావాల్సిన మిగతా 6 మంది ముద్దాయిలు ఈ సమాచారము తెలుసుకుని అక్కడికి రాకుండా అటు నుంచి అటే పారిపోవడం జరిగింది. పోలీసులకు దొరికిన ముద్దాయిలు ఇచ్చిన స్టేట్మెంట్ మేరకు మొత్తం 11 మందిని ముద్దాయిలుగా నిర్ధారించి అందులో 5 మందిని ఈరోజు అరెస్టు చేసి గౌరవ కోర్టు వద్ద హాజరుపరచగా కోర్టు వారు వారికి 14 రోజుల రిమాండ్ను విధించడంతో ముద్దాయిలను కదిరి సబ్ జైలుకు తరలించడం జరిగింది. అరెస్టు కావలసిన మిగతా ముద్దాయిలు కూడా వీలైనంత త్వరగా పట్టుకొని కోర్టుకు హాజరు పెట్టడం జరుగుతుంది. అంతేకాకుండా మరెవరైనా వాటి నిర్వహణలో పాత్ర ఉంటే వారిని కూడా అరెస్టు చేయడం జరుగుతుంది. కదిరి పట్టణంలో ఎక్కడైనా ఎవరైనా లాటరీలు అమ్మి ప్రజలకు ఇబ్బందులు కలిగించినా, ఎవరికైనా లాటరీల మీద సమాచారం ఉన్నా ఎప్పుడైనా కదిరి టౌన్ సిఐ గారికి లేదా ఎస్ఐ గారికి సమాచారం ఇవ్వవలసినదిగా విజ్ఞప్తి చేయడమైనది. అలాగే వాటి విషయంలో గట్టి చర్యలు తీసుకోవడం జరుగుతుందని, అరెస్టు చేసిన వారి మీద రౌడీ షీట్లు కూడా ఓపెన్ చేయడం జరుగుతుందని తెలియచేయడమైనది. Inspector of police Kadiri town PS.